Hi friends, welcome back to our channel P K VLOGS. నేను మీకు ఇప్పుడు చూపించబోయే recipe Karnataka style bisibele bath హులే హన్నా. మీకు కావలసిన పదార్థాలు చూపిస్తాను. ఇవి ఫస్ట్ మసాలా దినుసులు, దాని తర్వాత వెజిటేబుల్స్ కావాల్సినవి. ఇక్కడ వన్ గ్లాస్ రైస్కి హాఫ్ గ్లాస్ కందిపప్పు. ఇవే కావాల్సిన మసాలా దినుసులు. మనం మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇవి కావాల్సిన వెజిటేబుల్స్. నెయ్యి కూడా కావాలి. నేను కడిగి ఊరబెట్టుకున్న పప్పు, అలాగే బియ్యం, తగినంత చింతపండు. ఫస్ట్ కుక్కర్ ఆన్ చేసుకొని కొంచెం వేడయ్యాక నెయ్యి వేసుకోవాలి. ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వేగాక చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలి. బంగాళదుంపలు, టమాటాలు, దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. పువ్వు, దాల్చిన చెక్క పువ్వు, మసాలా ఆకులు కొంచెం మగ్గనివ్వాలి. తగినంత పసుపు, తగినంత ఉప్పు. బాగా కలుపుకోవాలి. తర్వాత తగినంత చింతపండు పోసుకోవాలి.
నేను మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి ఇది. మసాలా పొడి వేసాక ఒకసారి కలుపుకోవాలి బాగా. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం పప్పు వేసుకోవాలి. యాక్చువల్గా ఎయిట్ గ్లాస్ వాటర్ పోయాలి. ఆ గ్లాస్తో నేను అలవుకి ఈ గ్లాస్ వాడాను. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం బెల్లం వేసుకోవాలి. తర్వాత పుదీనా ఆకులు, కొత్తిమీర ఒకసారి బాగా మిక్స్ చేయాలి. బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలి. ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. రెడీ అయ్యింది బిసిబిల్లాబాత్ హులే అన్న. బాగా కలుపుకోవాలి. ఇదే ఫ్రెండ్స్ bisibelebath హులే అన్న సర్వ్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.